సీత మహాలక్ష్మిని తీసుకుని చీరల బండి దగ్గరకు వెళ్తుంది కదా, అప్పుడు సీత క్లాప్స్ కొడుతుంది. దాంతో చీరల బండి డోర్ ఓపెన్ చేసుకుని సుమతి వ్యాన్ దిగి కిందకి వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయి నీ వ్యాన్లో దాక్కుందా ఈవిడ అని మహాలక్ష్మి సీతను అడుగుతూ ఉంటుంది. ఈవిడ అసలు విద్యాదేవియే కాదు, మా అత్తమ్మ సుమతి అని సీత చెప్తుంది. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇక సీత ఒక చేత్తో మహాలక్ష్మిని, ఒక చేత్తో సుమతిని పట్టుకుని పెళ్లి మండపంలోకి వస్తుంది. అందరూ కూడా సుమతిని, మహాలక్ష్మిని, సీతను చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. సుమతి ఎవరు, ఎక్కడుంది, ఎలా వస్తుంది అని మీరందరూ ఎదురు చూస్తున్నారు కదా, ఆవిడే ఈవిడ అని సీత విద్యాదేవిని మండపంలో అందరికీ కూడా సుమతిగా పరిచయం చేస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.